ఆర్భాటంగా ప్రచారం, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అంటూ నమ్మించే ప్రయత్నం. వెబ్సైట్లో కలర్ఫుల్ కంటెంట్, తెర వెనక చూస్తే అక్రమాలకి నిలువెత్తు కటౌట్. పేరుకు తగ్గట్లే లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు సృష్టించడంలో ఆరితేరిపోయింది ఆ ఫెర్టిలిటీ సెంటర్.
కర్మకాలి దొరికిపోయింది గానీ ఫర్టిలిటీ మాఫియాని దేశమంతా విస్తరించి ఉండేదేమో ఇంకా ఛాన్స్ ఉంటే. సృష్టి సెంటర్కి కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఒడిశా, పశ్చిమ బెంగాల్లో కూడా బ్రాంచులున్నాయి. విశాఖ, రాజమండ్రి, కాకినాడ, విజయవాడ, హైదరాబాద్ సహా పలు చోట్ల క్లినిక్స్ నిర్వహిస్తున్నారు. తమ దగ్గర సృష్టికి ప్రతి సృష్టి చేయగల నిపుణులున్నారంటూ ఊదరగొట్టేస్తారు. యూనివర్సల్ సృష్టి ఫర్టిలిటీ సెంటర్ వెబ్సైట్లో పేర్కొన్న సమాచారం ప్రకారం ఇప్పటిదాకా ఆ సంస్థ తన ఫర్టిలిటీ సెంటర్ల ద్వారా పదివేల రెండు వందల ఐవీఎఫ్ సైకిల్స్ చేసినట్లు చెప్పుకొస్తోంది. అంతేకాదు, రెండు వేల రెండు వందల మందికి సరోగసీ ప్రొసీజర్స్ నిర్వహించారట. ఇందులో సరోగసీ ద్వారా రెండు వందల ఇరవై మందికి బిడ్డల్ని అప్పగించినట్లు అఫీషియల్ వెబ్సైట్లో సమాచారం పెట్టారు. సంతానం కలగడానికి తమ దగ్గర I U I, I V F, I C S I, surrogacy, P G D, P G S, blastocyst culture వంటి అత్యాధునిక చికిత్సా విధానాలున్నాయని వెబ్సైట్లో పొందుపరిచింది సృష్టి ఫర్టిలిటీ. వీటిలో అత్యాధునిక pre genetic screening method P G S surrogacy success rate పెరగడానికి కారణమని చెప్పడానికి గర్వపడుతున్నట్లు రాసుకున్నారు వెబ్సైట్లో. పీజీఎస్ విధానం వల్ల అబార్షన్లన్నవే లేకుండా ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం సక్సెస్ రేటు తమకుందని చెప్పుకున్నారు. ఒక్కో ప్రొసీజర్కి ఒక్కో రేటు. ఐవీఎఫ్కి వేలల్లో, సరోగసీ ప్రొసీజర్కైతే లక్షల్లో వసూలు చేస్తారు. ఇంకా సరోగసీ ద్వారా సంతాన భాగ్యం కలగాలంటే ముప్పై నుంచి నలభై లక్షల దాకా పిండేస్తారు. ఇప్పటిదాకా రెండు వందల ఇరవై సరోగసీ బిడ్డల్ని అందజేసినట్లు సృష్టి వెబ్సైట్ చెబుతోంది. సగటున ఒక్కో సరోగసీ బిడ్డకి ముప్పై ఐదు లక్షల చొప్పున వసూలు చేసినా అదే సుమారు డెబ్బై ఏడు కోట్లవుతుంది. ఇక రెండు వేలకు పైగా సరోగసీ ప్రొసీజర్స్ కూడా భారీగానే వసూలు చేస్తారు. ఇలా గడిచిన ఇరవై ఆరు సంవత్సరాల్లో సంతాన సాఫల్యత పేరుతో బిడ్డల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్న దంపతుల నుంచి ఈ సృష్టి ఎన్ని కోట్లను కొల్లగొట్టిందో అర్థం చేసుకోవచ్చు.
हम लोग सृष्टि में दो हज़ार बीस में गए थे। मुझसे पहले मेरे हस्बैंड, हम यहाँ शिफ्ट होने वाले थे, तो वो डॉक्टर नम्रता से मिलकर आए थे। तो उन्होंने बोला कि हम यहाँ पे सेफ सेरोगेसी प्लान कर सकते हैं, काफ़ी लोग यहाँ पे सेरोगेसी प्लान कर रहे हैं। तो हमने उन पे ट्रस्ट करके और हमने सेरोगेसी स्टार्ट किया। उन्होंने काफ़ी सारे मुझे वन एंड हाफ मंथ के लिए इंजेक्शन्स दिए, फिर एक टेस्ट हुआ मेरा और मेरे I think आप कह सकते हैं कि एक लाइफ रिस्क ही लिया गया मेरे साथ, क्योंकि एनेस्थीसिया भी दिया गया मुझे। उसके बाद वो बोलते रहे, हाँ आपका बेबी है, वो स्वीट खाना पसंद करता है। काफ़ी सारी चीज़ें उन्होंने हमारे बच्चे के लिए बताई जो हमें पता ही नहीं है। उन्होंने हमें फेक रिपोर्ट्स भी दिखाए जो बहुत नोन डायग्नोस सेंटर के थे कि ये आपका बेबी का टेस्ट हो रहा है, ये आपका बेबी है, आपका बेबी। हमें बहुत सारे सोनोग्राफी के रिपोर्ट्स भी दिए गए, लेकिन I think July twenty twenty में हमें बोला गया था कि हमारा बेबी हमें मिल जाएगा, वो बर्थ ले लेगा। लेकिन उसके बाद एक न्यूज़ आया दस दिन पहले कि वो अरेस्ट हो गई हैं। वो सब फेक था, उन्होंने कुछ भी नहीं किया था और हमसे फिफ्टीन लाख रुपीस ले लिया था।
డాక్టర్ నమ్రత స్ట్రాటజీ మామూలుగా ఉండదు. ఒకవైపు పిల్లలు లేని దంపతుల్ని టార్గెట్ చేసి సొమ్ము చేసుకుంటూనే, మరోవైపు ఆర్థిక అవసరాల కోసం ఎదురు చూస్తున్న గర్భిణులైన పేద మహిళలు, అవాంఛిత గర్భం దాల్చిన మహిళల్ని ట్రాప్ చేస్తూ ఉంటుంది. ఆశా కార్యకర్తల్ని కూడా కమిషన్లతో ప్రలోభ పెడతారు నమ్రత అండ్ హర్ టీమ్. ఇప్పుడు సృష్టి ఫెర్టిలిటీ నిర్వాహకులకు దేశవ్యాప్తంగా నెట్వర్క్ ఉందన్న విషయం రాజస్థాన్ దంపతుల కేసుతో వెలుగు చూస్తోంది.